Relangi Sree pooja ఛానల్కి సుస్వాగతం. ఈరోజు మనం వినాయక చవితితో పాటు వచ్చే తుమ్మి కూర గురించి తెలుసుకుందాం. మన దగ్గర వినాయక చవితి పండుగకి సమయంలో ఈ తుమ్మి కూర ప్రత్యేకంగా చేస్తారు. అప్పుడే దొరుకుతుంది కూడా మార్కెట్లో. ఓం నమ శివాయ. Relangi Sree pooja ఛానల్కి సుస్వాగతం. మనం వినాయక చవితి తో పాటు వస్తున్న విషయాలన్నీ తెలుసుకుంటున్నాం కదండి. ఈరోజు మనం తుమ్మి ఆకు గురించి తెలుసుకుందాము. ఈ వినాయక చవితికే తుమ్మి ఆకు వస్తుందండి. అందులో చాలా ఔషధ గుణాలు ఉన్నాయి. అది ఈ నెలలో వస్తుంది కాబట్టి తర్వాత ఎలా ప్రిజర్వ్ చేసుకొని మనం ఎలా వాడుకోవాలో కూడా నేను మీకు వివరంగా తెలియచేస్తాను. తుమ్మి మొక్క అనేక ఆరోగ్య ప్రయోజనాలను కలిగి ఉంటుంది మరియు అనేక వ్యాధులను నయం చేయడంలో సహాయపడుతుంది. విటమిన్ ఏ, సి, కే మరియు బి విటమిన్లు కలిగి ఉంటాయి ఇందులో. ఇంకా మనకు కావాల్సిన ఇనుము, మెగ్నీషియం, పొటాషియం మరియు కాల్షియం వంటి ఖనిజాలు కూడా లభిస్తాయి మన ఈ తుమ్మి మొక్కలో. ఇది రోగ నిరోధక శక్తి పెంచడమే కాకుండా అజీర్తి కూడా తగ్గిస్తుంది. ఇప్పుడు మీరు చూస్తున్న తుమ్మి మొక్క, ఈ మొక్క మీద ఉన్న పువ్వులు మాత్రం చక్కగా తీసేసేయాలండి. ఏ ఒక్క పువ్వు పడ్డా కూరంతా చేదుగా మారుతుంది. మరి ఈ ఆకు వినాయకుడితో వచ్చి వినాయకుడితో పాటు వెళ్ళిపోతుంది. ఆ తర్వాత కూడా మనం తినాలనుకుంటే చక్కగా భద్రపరచుకోవచ్చు. అది ఎలాగో కూడా మీకు చెప్తాను నేను. తొలుతగా ఒక్కొక్క ఆకు కట్ చేసి పెట్టుకొని పువ్వు లేకుండా కొమ్మలు లేకుండా చూసుకోవాలి. ఈ ఆకుకి దగ్గరలో ఉన్న దుమ్ము ధూళి పీల్చుకునే గుణం ఉంది. అందుకని మనం ఆకులన్నీ ఫస్ట్ వేడి నీళ్ళల్లో వేసి 2 నిమిషాల తర్వాత పై పైన ఆకులు లేదా మీ వల్ల కాకపోతే ఇలాంటి జల్లెడు స్పూన్తోని ఆకులు అన్నీ తీసుకొని వెంటనే వేడి నీళ్ళ నుంచి చన్నీళ్ళల్లో వేయాలి లేదా ఐస్ క్యూబ్స్లలో వేయాలి. అప్పుడు కలర్ మారకుండా అలాగే చక్కగా ఆకు కలర్లో ఉంటుంది. మా అన్నయ్య గారు అయితే ఒకసారి వేస్తే చాలమ్మా మట్టి అంతా దిగుతుందన్నారు. కానీ కడిగాక ఆ మట్టి నీళ్ళు చూసి నేను ఒక 2 సార్లన్నా వేడి నీళ్ళతో కడిగి ఆ తర్వాత మళ్ళీ చల్లనీళ్ళతో కడిగానండి. మీకు తెలుసు కదా, ఈ మధ్య ఆకుకూరలు ఎలా పడితే అలా పెంచుతున్నారు.
అందుకని జాగ్రత్తగా మట్టి, మనకి అవసరం లేని బ్యాక్టీరియా ఇవంతా పోవడం కోసం నేను 2-3 సార్లు కడిగి పక్కకు పెట్టుకున్నాను. ఫస్ట్ మనం నిల్వించుకోవడానికి ఎలా చేయాలో చెప్పుకుందాం. ఆకుని పెనంలో వేసుకొని నీరంతా పోయేంత వరకు ఉంచి తగినంత పసుపు, సాల్ట్ వేసి ఎగరనివ్వాలి. ఇప్పుడే కదండి మనకి చింతకాయ దొరుకుతుంది. చింతకాయ పచ్చిమిరపకాయ పేస్ట్ చేసుకొని ఈ ఆకుకూరలో కలుపుకోవాలి. తుమ్మికూర, పచ్చిమిరపకాయలు, చింతకాయ, సాల్ట్ ఈ 4 ఉడికేటప్పుడే మనకి మంచి స్మెల్ వచ్చేస్తుందండి. తగినంత నీరు పోసి ఉడకనివ్వాలి. నీరంతా ఎగిరిన తర్వాత చూశారు కదా, ఇలా ముద్దలా అవుతుంది. ఈ ముద్దని రుచి చూసినా పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ మిశ్రమాన్ని మనం చక్కగా డబ్బాలో వేసి నిలవ పెట్టుకోవచ్చు. మీరు ఏ పప్పు చేస్తున్నప్పుడో చక్కగా ఈ ఆకుకూర కలుపుకోవచ్చు. లేదా కాయగూరలు, వంకాయ, టమాటా, రకరకాల కాయగూరలు వండేటప్పుడు చివర్లో ఫ్రిడ్జ్లో నుంచి తీసి ఈ ఒక్క ముద్ద కలిపితే చక్కగా మీకు తుమ్మి కూరతో పాటు కాయగూరల కూర రెడీ. కొంతమంది ఈ తుమ్మి కూర నాన్ వెజ్లో కూడా వేసి వండుకుంటారు. ఎలాగైతే ఈ తుమ్ముకూరలో ఉన్న పోషకాలన్నీ మనకి లభిస్తాయి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. మీరు తుమ్ముకూర ఎలా వండుకుంటారో, ఎలా వాడుకుంటారో నాకు కామెంట్ రూపంలో ప్లీజ్ తెలియచేయరా. తుమ్మకూర గురించి మొదటిసారి మీరు తెలుసుకుంటున్నట్టయితే ఆ విషయం కూడా నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. మీకందరికీ ఉపయోగపడుతుందంటే నాకు చాలా సంతోషం. ఈ తుమ్మకూర నచ్చినట్టయితే లైక్ చేసి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి వీడియో షేర్ చేయండి. నేను ఈ రోజుకి ఈ ఆకుకూర చేస్తున్నాను కాబట్టి చక్కగా కొంచెం ఆయిల్ వేసి, తాలింపు సామాగ్రి వేసి, ఆయిల్లో చక్కగా 3 సార్లు వేడి నీళ్ళల్లో కడిగి, చన్నీళ్ళలో కడిగి శుభ్రమైన తుమ్మకూర పెనంలో వేసాను. నీరంతా ఎగురుతున్నప్పుడు పసుపు, సాల్ట్, కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి బాగా కలిపేసి 2 పచ్చిమిరపకాయలు, మేము ఎక్కువ కారం తినము, మీరు ఒకవేళ ఎక్కువ తింటున్నట్టయితే రుచికి తగ్గట్టు పచ్చిమిరపకాయలు వేసుకోండి. నాకు ఇక్కడ బాచుపల్లిలో చింతకాయ దొరకలేదండి, అందుకని చింతపండునే వేడి నీళ్ళలో నానబెట్టి ఈ ఆకుకూర అంతా నీరు ఎగిరిన తర్వాత చింతపండు వేసాను.
ఈ నాలుగు మిశ్రమాలు కలిసిన వెంటనే
ఫ్లేవర్
ఇల్లంతా గుమగుమలతో నిండిపోయింది. తగినంత నీరు పోసి ఉడికేంత వరకు మూత పెడుతూ మధ్య మధ్యలో కలుపుతూ ఉన్నాను అడుగంటకుండా. చక్కగా నీరంతా ఎగిరిపోయి తర్వాత పక్కన ఒక చిన్న పెనంలో నెయ్యి వేసి జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లిపాయ 4 రెమ్మలు చిన్నగా దంచి ఎండుమిరపకాయలు, కరివేపాకుతో తాలింపు పెట్టి తుమ్మాకు కూరలో కలపంగానే ఇల్లంతా నిండిపోయిందండి వాసనతో. మీకేమైనా డౌట్స్ ఉన్నా అర్థం కాకపోయినా నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి, నేను మళ్ళీ మీకు వివరంగా తెలియజేస్తాను. ఈ తుమ్మాకు సీజన్ అవ్వకముందే నిలువ పెట్టుకోండి, చక్కగా వండుకోండి. ఎన్నో పోషక విలువలున్న ఈ తుమ్మాకు కూర ఎలా అనిపించిందో చెప్పండి.